పరిశుద్ధుడును మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు తెలియపరుస్తున్నాను. దేవునికి ఇష్టము లేనివి నీవు విడిచిపెడితే నీకు ఇష్టమైనవి దేవుడు నీకు ఇస్తాడు. ఏది నువ్వు అడుగుతావో, ఏది నువ్వు ప్రభుని కోరుకుంటున్నావో అది ఖచ్చితంగా ప్రభు ఇస్తాడు. ఒకరోజంట ఆఫ్రికా దేశంలో కోతులు పట్టే వాళ్ళు ఓ పని చేస్తారట. ఏంటో తెలుసా? కోతిని పట్టడానికి మొదట ఒక గొయ్యి తవ్వుతారట. ఒక చిన్న ఈ చెయ్యి ఇలా ఈ పట్టంతా గొయ్యి తవ్వుతారట. తవ్వి తర్వాత కిందకి వెళ్ళే వరకు అది వెడల్పు చేస్తారు. ఆ ఈ చెయ్యి పట్టేంత వరకు చేస్తారట. ఆ దాంట్లో కొన్ని రేగుపళ్ళు వేస్తారట. రేగుపళ్ళు ఆ రేగుపళ్ళు వేసి ఈ పక్కకి వెళ్ళి చెట్టు చాటున కోతులు పట్టేవాడు దాక్కుంటాడట. అలాగే ఒకరోజు ఇలాగ జరిగింది. ఈ కోతి చెయ్యి పట్టంత ఆ గొయ్యి తవ్వారు. తవ్వి హోలు తవ్వి దాంట్లో ఆ కోతులు చూస్తుండగా రేగుపళ్ళు వేశారు. ఇతను వెళ్ళి పక్కకి వెళ్ళి నిలబడ్డాడు. వెంటనే ఒక కోతి పరిగెత్తుకు ఉరుక్కుంటూ వచ్చి రేగుపళ్ళను చూసింది కదా, ఆ రేగుపళ్ళుని ఆ గొయ్యిలో చేపెట్టి రెండు రేగుపళ్ళు ఇలా గుప్పిడితో పట్టుకుంది. పట్టుకున్న వారికి చెయ్యి రావట్లా. అంటే చెయ్యి ఇలా పెట్టేటప్పుడు తీశారు, ఇలా గుప్పిడితో బిగిసే వరకు ఎలా ఉంటుంది, ఆ కన్నంలో ఈ చెయ్యి ఇరుక్కుపోయింది, రావట్లేదు. ఈలోపు పైన కోతులన్నీ కూడా, కొబ్బరి చెట్ల మీద కోతులన్నీ కూడా పెద్ద పెద్ద గరుస్తున్నాయి. వచ్చే వచ్చే శత్రువు వస్తున్నాడు వచ్చే అంటుంటే ఈ కోతి చేయి లాగుతుంది, రావట్లేదు. ఈలోపు కోతులు పట్టేవాడు వస్తున్నాడు. ఈ కోతి ఏం చేస్తుందంటే శత్రువు వెంక చూస్తుంది, కోతులు పట్టేవాడు వెంక చూస్తుంది, రేగుపళ్ళు వెంక చూస్తుంది. ఇలా అంటున్నారు, ఆ రేగుపళ్ళు వదిలిపెట్టేసే, నీ ప్రాణం కాపాడుకో, త్వరగా వచ్చేయమంటున్నారు. ఈ కోతి ఏం చేస్తుందంటే రేగుపళ్ళు కావాలంటుంది, ప్రాణము కావాలంటుంది. చివరికి కోతులు పట్టేవాడు దగ్గరకు వచ్చాడు, దగ్గరకు వచ్చాడు. ఆ రేగుపళ్ళు పట్టుకుంది. ఆ రేగుపళ్ళు విడిచిపెట్టలేదు. కోతులు పట్టేవాడు వచ్చాడు. ఆ కోతిని మెడ పట్టుకున్నాడు, మెడ విరిచాడు, చంపేశాడు, బుట్టలేసి వెళ్ళిపోయాడు.
ప్రియులారా, ఆ కోతి ఆ గుప్పిట్లో ఉన్నటువంటి రేగిపళ్ళు విడిచిపెట్టినట్లయితే ఆ కోతి తన ప్రాణాన్ని కాపాడుకునేది, మరలా రేగుపళ్ళు చెట్టు మీదకి వెళ్ళి తినేది. కానీ ఆ రేగుపళ్ళు, గోతులు వేసిన రేగుపళ్ళు కోసం తన ప్రాణాన్ని పోగొట్టుకుంది. ఈరోజు ఆ శత్రు వేసే రేగుపళ్ళు కన్నా అతి శ్రేష్టమైన పళ్ళు ఎన్నో ఉన్నాయి ఆ కోతికి, కానీ అవే కావాలని కోరుకుంటుంది. ఈరోజు మానవుడైనా, దేవుడు నమ్ముకున్న నీవైనా దేవుడికి ఇష్టం లేనివి నీ దగ్గర ఉంచుకొని దేవుడు నాకు ఇష్టమైనవి కావాలని నువ్వు ప్రార్థన చేస్తుంటే నీకు దేవుడు ఎలా ఇస్తాడు? దేవుడికి ఇష్టమైన వాటిని విసర్జించవాలని ప్రభు చెప్తున్నాడు. చూడండి, బైబిల్ గ్రంథంలో నీవు ఎప్పుడైతే దేవుడికి ఇష్టం లేనివి నీ జీవితంలో రేగుపల్లె అనే పాపము కావచ్చు, కొన్ని స్వభావాలు ఉన్నాయి కదా, వాటిని విడిచిపెట్టాలి. బైబిల్ గ్రంథంలో ఆదికాండము పన్నెండు అధ్యాయంలో యెహోవా దేవుడు అబ్రహామును పిలుస్తాడు. పిలిచి, అబ్రహామా, నీవు లేచి, పన్నెండు అధ్యాయం మొదటి వచనం, నీవు లేచి నీ దేశము నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి వారి నుండి బయలుదేరి నేను నీకు చూపించి దేశంలోకి వెళ్ళుము. నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును. నీవు ఆశీర్వాదకరముగా ఉందువు. నిన్ను ఆశీర్వదించి వారిని ఆశీర్వదించెదను, నిన్ను దూషించి వారిని శపించెదను. భూమి యొక్క సమస్త వంశములు నీ యందు ఆశీర్వదించబడునని అబ్రహాముతో అనగా. వింటున్నారండి? దేవుడు అబ్రహాము దగ్గరకు వచ్చి, అబ్రహామా, నేను నువ్వు కొన్ని విడిచిపెట్టు, నేను చెప్పిన విడిచిపెడితే నీకు ఇష్టమైన నీకు ఇస్తానని ప్రభు చెప్పాడు. దేని వదిలిపెట్టమన్నాడు ఆయన? దేశాన్ని వదిలిపెట్టమన్నాడు. ఆ దేశాన్ని వదిలిపెట్టడంటే మన దేశాన్ని వదిలిపెట్టడం కాదు. అక్కడ యెహోషువ గ్రంథంలో దేశాన్ని ఎందుకు వదిలిపెట్టమన్నాడు అని మనం చూసినట్లయితే ఇరవై నాలుగు అధ్యాయము మొదటి వచనం చూసినట్లయితే ఇక్కడ ఒక మాట రాయబడింది. రెండవ వచనం, యెహోషువ జనులందరూ తిట్లాను, ఇశ్రాయేలు దేవుడైన యెహోవా చెప్పినదేమనగా, ఆది కాలం నుండి మన పితరులు అనగా అబ్రహాముకును నాహోరుకును తండ్రి అయిన తెరాహు కుటుంబీకులు నది యూఫ్రటీసు అద్దరిని నివసించి ఇతర దేవతలను పూజించిరి.
చూసారండి, ఆ దేశంలో పరిస్థితి ఎలాగోని అంటే యూఫ్రటీసు నది వద్దన ఇతర దేవతలను పూజించిరి. వాళ్ళ ఆచారం అది. దేశాన్ని వదిలిపెట్టమంటే అర్థం ఏంటంటే ఆ దేశం ఉన్నటువంటి దేవుడికి ఇష్టం లేని వాటిని విడిచిపెట్టి రా అని ప్రభు అంటున్నాడు. ప్రభు అంటున్నాడు. అప్పుడు వెంటనే నీ బంధువుల యొద్ద నుండి అన్నాడు. దేశంలో ఏమున్నాయి చూశారు కదండి, నీ బంధువుల యొద్ద నుండి అన్నాడు. బంధువుల యొద్ద నుండి అన్నాడు. చూసారా, ఆ బంధువుల యొద్ద నుండి కూడా రమ్మన్నాడు. మరి వారు కూడా అంతే కదా. యాకోబు తన బంధువైన మామ దగ్గరికి వెళ్ళాడు, లాబాను దగ్గరికి. అక్కడ ఏముంది? అది ఎన్ని కూడా శకునాలు చూపించుకునేవాడు, గృహదేవతలు. లే రాహేలు అదే కదా తెచ్చుకుంది, నాశనం అయిపోయింది. అవన్నీ వదిలిపెట్టుకున్నాడు. నీ దేశం నుండి, నీ బంధువుల వద్ద నుండి, నీ తండ్రి ఇంటి వారి నుండి. మరి తల్లిదండ్రులు అదేగా చేసింది. తల్లిదండ్రులు వదిలిపెట్టమంటే తల్లిదండ్రులను చూడకుండా వదిలిపెట్టడం కాదు అక్కడ. ఆ తల్లిదండ్రులు దేవునికి ఇష్టమైన వాటిని చేస్తున్నారు కాబట్టి నీవు వచ్చి వాళ్ళని రక్షి వాళ్ళని కూడా రక్షించమన్నాడు. కాబట్టి యోసేపు ఏం చేశాడు? తన తల్లిదండ్రులను ఎంతగానో ప్రేమించాడు కదా. అలాగనే ఈరోజు అబ్రహాముని నీవు విడిచిపెట్టురా అన్నాడు. ఈరోజు నీ జీవితాన్ని కూడా ప్రభు అంటున్నాడు, దేవుడి సన్నిధిలో నీకు ఈ దేవుడు ఏది నీ నీ దేవుడు నీలో ఏది చూస్తున్నాడంటే, దేవుడికి ఏది ఇష్టం లేదో దానిని విడిచిపెడితే నీకు ఏది ఇష్టమో అది నీకు ప్రవేశిస్తాడు. ప్రజల అబ్రహామును విగ్రహారాధన ఇవన్నీ కూడా ప్రకటన గ్రంథంలో క్లారిటీగా ప్రభు చెప్తాడు. చూడండి, ఇరవై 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 ఒకటో అధ్యాయము ప్రకటన గ్రంథంలో మాట చెప్తాను. ఇరవై ఒకటో అధ్యాయము ఎనిమిదో వచనం చూసినట్లయితే, పిరికివారును, అవిశ్వాసులను, అసహ్యులను, నరహంతకులను, వ్యభిచారులను, మాంత్రికులను, విగ్రహారాధకులను, అబద్ధికులందరూ అగ్ని అగ్ని గంధకములో మండు గుండములో పాలు పొందుదురు. ఇది రెండవ మరణం. వ్యభిచారం, అవిశ్వాసం, జార నరహంతకుడు, వ్యభిచారులు, మాత్రి ఎంతమంది అండి చిన్న చిన్న పిల్లల్ని చంపేస్తున్నారు, మాంత్రికులు. ఇలాంటివన్నీ కూడా నీ జీవితంలో ఉంటే నీ జీవితం నాశనం అయిపోద్ది. దేవుడిచ్చే ఆశీర్వాదాలు పొందుకోలేవు. అబ్రహామును వెంటనే వదిలిపెట్టి వచ్చేసాడు. అవన్నీ పట్టుకుని నా జీవితంలో శాపాన్ని తెచ్చుకునే దానికంటే, డెబ్బై ఐదు సంవత్సరాల శాపాన్ని తెచ్చుకునే దానికంటే వాటిని విడిచిపెట్టి అబ్రహాం వచ్చేసాడు. ఏం జరిగిందో తెలుసా? విడిచిపెట్టి వచ్చినప్పుడు ఆదికాండం ఏడో అధ్యాయంలో, ఆదికాండంలో మనం చూస్తాం, అబ్రా పద్య పదమూడు అధ్యాయంలో మనం చూస్తాం.
అబ్రహాం జీవితంలో ఎంత దేవుడు ఆశ్చర్యమైన కృప చూపించాడో తెలుసండి. ఏదైతే అబ్రహాం విడిచిపెట్టి వచ్చాడో అబ్రహాం విషయంలో ప్రభు చెబుతాడు. ఆది కాండంలో మనం చూసినట్లయితే పదకొండో అధ్యాయం పట్టుకుంటాను. అక్కడ ఒక మాట చెప్తాడు కదా, అబ్రహాము వెండి బంగారములు కలిగిన వాడే. అబ్రహాం వెండి, అబ్రహాము చూసినట్లయితే చూడండి పదమూడో అధ్యాయము, పదమూడో అధ్యాయం చూడండి. అబ్రహా పద రెండవ అధ్యాయం, అబ్రహాము వెండి బంగారములు పశువులు కలిగి బహు ధనవంతుడై ఉండెను. చూసారండి, అబ్రహాం వెండి బంగారములు కలిగి బహు ధనవంతుడై ఉండెను. అబ్రహాముతో కూడినటువంటి లోతు ఉన్నాడు కదా, అప్పుడు అక్కడ ఒక మాట చెప్తున్నాడు. అయితే అబ్రహాముతో కూడా వెళ్ళిన లోతు కూడా గొర్రెలు గొడ్లు గుడారములు ఉండెను, కనుక వారు కలిసి నివసించుటకు ఆ ప్రదేశము చాలకపోయెను. దేవుని స్తోత్రం. ఆ ప్రదేశం చాలలేదంట. అబ్రహాముని ఏదైతే వదిలిపెట్టమన్నాడో ఆ దేశాన్ని, ఆ బంధువుల్ని, ఆ యొక్క వాతావరణాన్ని వదిలిపెట్టి దేవుడు చూపించమన్న దేశానికి వచ్చాడు. ఇంత చదివే కదా యెహోషువ గ్రంథంలో, అదే దేశాన్ని వదిలిపెట్టాడు. అబ్రహాముని ఒక దేశంగా దీవించాడు. అబ్రహాము బంధువులు వదిలిపెట్టమన్నాడు, అది వదిలిపెట్టి వచ్చాడు. ఇదిగో అబ్రహామును బహుగా దీవించాడు. అబ్రహాము దేవుడిని దేవుడు వద్దన్న వదిలిపెట్టాడు, కానీ అబ్రహాము కోరుకున్నవి దేవుడిచ్చాడు. ఇవి మాత్రమే కాదు, అసలు అబ్రహాము ప్రాముఖ్యమైనది సంతానం, తన కుమారుడు. అప్పుడు బైబిల్ రాయబడింది, అబ్రహాముకి మరి శారాకి దేవుడు చక్కని కుమారునిచ్చాడు. ఆ కుమారుడి పేరు ఇస్సాకు. ఇస్సాకు అనగా నవ్వు, అనగా శారంటుంది అందరూ నా విషయమై నవ్వెదురు అంది. ప్రజల దేవుడు నాకు నవ్వు కలుగు చేశాను అంది. ఈరోజు ప్రియులరా, శ్రేష్టమైన వాటిని దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. శ్రేష్టమైన వాటిని ప్రభు ఇవ్వబోతున్నాడు. అయితే నువ్వేం చేయాలి? దేవుడికి ఇష్టం లేని వాటిని విడిచిపెట్టాలి. ఆ కోతిలాగా నాకు లోకము కావాలి, నాకు దేవుడు కావాలి, నాకు పాపము కావాలి, నేను పరిశుద్ధంగా బ్రతకాలి అనేది కుదరదు. దేవుడి చిత్తం మనం చేస్తే, దేవుడి మాటకు మనం లోబడితే, ఆ దేవుడు నీకు ఇవ్వాల్సిన అన్నీ కూడా నీకు శ్రేష్టమైన వాటిని ఇచ్చాడు. అబ్రహాముకి కనాను దేశాన్ని ఇచ్చాడు. ఈరోజు తన ప్రజలందరూ ఆశీర్వదించబడుతున్నారు. అబ్రహాముకి బహుధనవంతుడిగా దీవించాడు. అబ్రహాముకి సంతానం ఇచ్చాడు. ఈరోజు సంతానం అంతా దీవించబడుతున్నారు. ఈరోజు దేవుడికి ఇష్టం లేని నువ్వు వదిలిపెడితే దే నీకు ఇష్టమైన వాటిని దేవుడు ఇస్తాడు. కాబట్టి ఆ దేవుడు ఇష్టకరమైన బావుగా నువ్వేం చేయాలి? దీవించబ జీవించాలి అని రాయబడింది. కాబట్టి ఆయనకి ఇష్టం లేకుండా నువ్వు ఉంటే కోతి ఏ విధంగా ప్రాణాలు పోగొట్టుకుందో ఆ విధంగానే జాగ్రత్త ఉన్నారండి.
జాగ్రత్త వింటారండి. ఆ విధంగానే సంసోను దేవుడికి ఇష్టమైనటువంటి జీవితాన్ని జీవించాడు. దెలీలా దగ్గరికి వెళ్ళాడు, దేవుడికి ఇష్టం లేదు. ఫిలిష్తీయుల దగ్గరికి వెళ్ళాడు, ఇష్టం లేదు. అక్కడి నుంచి విడిచిపెట్టి రాలేదు, దెలీలను విడిచిపెట్టలేకపోయాడు. లోకాన్ని పాపం స్నేహించాడు, తన ప్రాణాన్ని పోగొట్టుకున్నాడు. ఈరోజు నువ్వు ఏ పాపములో పట్టుబడి ఉన్నావో సోదర, ప్రియమైన దేవుడి బిడ్డ, యవనస్తుడా, దాని నుంచి నువ్వు బయటికి రా. నీకోసం దేవుడు గొప్ప వాటిని దాచి ఉంచాడు. ఆ శ్రేష్టమైన వాటిని నీకు ఇవ్వబోతున్నాడు. అబ్రహాం విడిచిపెట్టి వచ్చాడు, దేవుడికి ఇష్టమైన విడిచిపెట్టి వచ్చాడు. దేవుడు అబ్రహాంకి శ్రేష్టమైన వాటిని ఇచ్చాడు. నీ జీవితంలో కూడా దేవుడు అలాంటి శ్రేష్టమైన వాటిని దయచేయను కాక. ఆమేన్, ఆమేన్.